చెప్పగలం. ఈరోజు మా నాయకుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు, హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు. అట్లాంటి మాట మీద నిలబడే నాయకుడు నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని ఇక్కడున్నటువంటి ప్రతి YSR Congress Party కార్యకర్త నాయకుడు కాళ్ళు ఎగరేసి చెప్పగలరు. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు మా నాయకుడు మాట మీద నిలబడతాడని, మాట ఇస్తే అమలు చేస్తాడని ఒక కార్యకర్త కూడా చెప్పలేనటువంటి దీనహీన స్థితి వాళ్ళది. ఆత్మీయులారా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడి గడపకు మంచి జరిగింది. ఈ రాష్ట్రంలో మంచి జరిగి ఉంటేనే, మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన నాయకుడు. ఈరోజు అలాంటి నాయకుడిని ఈరోజు కాపాడుకోవాలి, అలాంటి నాయకుడిని ఈరోజు ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర పూర్వ మన యొక్క భవిష్యత్తు కోసం, పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం మన నాయకుడికి మనం అంత అండగా నిలవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నన్ను ఈరోజు మీ పార్లమెంటుకి అభ్యర్థిగా మీకు పంపినప్పుడు మీరందరూ కూడా ఎంత అభిమానంతో, ఎంత ఆత్మీయతతో మీ కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించి, ఆశీర్వదించి ఆదరిస్తున్న మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీకు నిజంగా చెప్తున్నా, జీవితాంతం మీకు రుణపడి మీ రుణం తీర్చుకునేలాగా రాత్రింబవల్లో మీకు కష్టపడి పని చేస్తానని మాటిస్తున్నాను. ప్రతి కార్యకర్త కూడా మాటిస్తున్నా, నేను కష్టపడి వచ్చిన వాడిని, కార్యకర్తకున్న కష్టాలు నాకు తెలుసు. కాబట్టి పది సంవత్సరాలు కొండేపిలో అధికారం లేదు మనకి. కొండేపిలో పది సంవత్సరాల్లో అధికారం రాకుండా పోయింది. ఈసారి అలా జరగడానికి లేదు. మీ అందరిలో కసి ఉంది, మీ అందరిలో పట్టుదల ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు కాకుండా ఏ శక్తి కూడా ఆపలేదు. జగనన్న ముఖ్యమంత్రి అవుతున్నాడు. అయితే కొండేపిలో కూడా మన శాసనసభ్యుడు గెలిస్తే, మన పార్టీ శాసనసభ్యుడు గెలిస్తే మీకు ఏ పని అయినా కూడా క్షణాలలో జరుగుతుంది. రాష్ట్రంలో అధికారం ఉండి ఇక్కడ కానీ పార్టీ లేనప్పుడు మీరు ఎంత నష్టపోతున్నారో మీకంతా తెలుసు. అలాంటి తప్పు ఇంకొకసారి జరగకుండా మీరందరూ కూడా మీరు బాగుపడాలంటే, మీ గ్రామం బాగుపడాలంటే, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు బాగుపడాలంటే మనం అందరం కూడా చెయ్యిలో చెయ్యి వేసి కలిసికట్టుగా నిలబడి మన పార్టీని మనం గెలిపించుకోవాలని, మన పార్టీని మనం గెలిపించుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా నిలవాలని విజ్ఞప్తి చేస్తూ నేను మరలా మీకు మాటిస్తున్నా, కష్టపడి పైకి వచ్చిన వాడిని, మాట మీద నిలబడి వచ్చిన వాడిని, ఒకే నాయకత్వంలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసిన వాడిని, మాట తప్పేవాడిని కాదు, అబద్ధాలు చెప్పేవాడిని కాదు, రాజకీయానికి ఓట్లు వేసుకుని మీ ఇచ్చిన పదవిని వ్యాపారానికో పరిశ్రమలకో వాడుకునే వ్యక్తిని కాదు. మీ కుటుంబ సభ్యుల్లాగా మీరందరూ గర్వపడేలా మాకు మంచి అభ్యర్థిని పంపించారు, మంచి ఎంపీని పంపించారు. మా కుటుంబంలో ఒకటిగా ఉన్నాడు. ఒక ఎంపీలా కాదు, ఒక మా ఊర్లో సర్పంచ్ లాగా, మా ఊర్లో వార్డు మెంబర్ లాగా, మాలో ఒకటిగా మా భాస్కర్ రెడ్డి పనిచేస్తున్నాడని మీరందరూ గర్వంగా చెప్పుకునేలా భయంతో బాధ్యతతో మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేలా పని చేస్తానని సగర్వంగా మీకు అందరితో వెనకాల అదుగదుగా వస్తున్నాయి, అదుగదుగా వస్తున్నాయి జగనన్న జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి. జగనన్న జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, మనకు ఎదురుగా వస్తున్నాయి, మన కళ్ళ ముందర వస్తున్నాయి. మన నాయకుడు వస్తున్నాడు. ఈరోజు కొండేపి ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నాడు. మీ వెనకాల ఉన్నారు జగనన్న, మీ వెనకాల వస్తున్నాడు. జగనన్నకే మీరందరూ కూడా ఘనంగా స్వాగతం పలకవలసిందిగా, జగనన్న ఘనంగా ముందుకు ఆహ్వానం పలకవలసిందిగా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంత మండు టెండల్లో ఇంత అపారంగా కాస్తున్న నలభై మూడు డిగ్రీల పైన ఎండ కాస్తుంటే, నలభై ఐదు డిగ్రీల వరకు ఎండ పోతుంటే మీరు ఏ మాత్రం కూడా వెనక్కి తిరిగి చూడకుండా నిండు మండు టెండల్లో వేలాదిగా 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 జనము నిలబడే జననేతకు స్వాగతం పలుకుతున్న విధానం చూస్తుంటే గర్వం వేస్తుందని తెలియజేస్తూ మీరందరూ కూడా మా నాయకుడికి స్వాగతం పలుకుతూ కోరుతూ జగనన్న పాట పెట్టవలసింది కోరుతున్నాం. జగనన్న పాట పెట్టు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన.
దండ
జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో జయ హో జయ హో
జెండాలు జెండాలు కిందకి దించమ్మా, జెండాలు కిందకి దించాలా?
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చరా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తము నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, మడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగులో ఉంటది మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు
అన్నదాతగారో ప్రాణంగా, చేనేతలకు చేయూతగా, యువత భవిత మార్చే దిశలుగా సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా, అణగారిన వర్గాల తోడుగా, కార్మిక శ్రామిక సంక్షేమముకై పాటుపడితే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగున ఉన్నది వెనుతిరగని నాయకత్వం. ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్ వారి కుటుంబం. అదిగో మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, ధర్మ పాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
జెండాలు కొద్దిగా
తూర్పు కొండల్లో
మన నాయకుడికి సైడ్ ఇవ్వాల్సిందిగా కొద్ది విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ ఎదురు చూ
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ.
Hello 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 moderate hello hello check check hello.
జై జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.